Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ పుట్టిల్లు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. నాగమణికి పెద్దగా సామెతలు తెలియవు. తెలిసిందల్లా ఒక్కటే సామెత. బెలగాం వెళ్ళాలనిపించినప్పుడల్లా ఆ సామెత గుర్తుకొచ్చేది. అడవిలో అమ్మా అంటే ఎవరికి పుట్టావురా కొడకా అని గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె చెరువయ్యేది. లోపల పొరల్లో పేరుకుపోయిన ఏళ్ల నాటి దుఃఖం కట్టలు తెంచుకునేది. రమ్మనేవాళ్ళ ఉండమనేవాళ్ళ నాకు తెలియక అడుగుతున్నాను నాగమణి, బెలగాంలో నీకో పూట తిండి పెట్టేవాళ్ళైనా ఉన్నారటే, ఎందుకే బెలగామో బెలగామో అనేసి ఎగబడతావు అనేది అమ్మ. మనసు పీకినప్పుడల్లా నాగమణికి బెలగాం వెళ్ళాలనిపించేది. అగ్రహారం వీధిలో ఆ కొస నుంచి ఈ కొసకి తిరిగి రావాలని తప్పించిపోయేది. వెళ్తానున్న ప్రతిసారి అమ్మ ఆమెను వద్దనేది. తన మాట కాదని వెళ్తే విజయనగరానికి తిరిగి రావద్దనేది అమ్మ. అమ్మ అనేది అదో పేరు మాత్రమే, ఆవిడికి పిల్లలు లేరు. నాగమణి లాంటి చాలామంది మాత్రం ఆవిడ్ని అలాగే పిలిచేవారు. వాళ్ళంతా పొరపాట్ల వల్ల పుట్టారట. ఎక్కడెక్కడి నుంచో విజయనగరం చేరుకున్నారట. వాళ్ళని అమ్మ చేరదీసి తోవ చూపించిందట. అలా చూపించినందుకు కాను ఆవిడికి బాగానే కిట్టిందనేవారు. విజయనగరం కోవెల వీధిలో మేడ కూడా కట్టిందని వెనకటి రోజుల్లో చెప్పుకునేవారు. అమ్మకి అవసాన దశ ముంచుకొచ్చే నాటికి నాగమణి దశ తిరిగిందని, ఏదో మాయ చేసి పెద్దావిడ కట్టుకున్న మూటల్ని కట్టించిన మేడని నాగమణి సొంతం చేసుకుందని ప్రచారముంది. సొంత మేనల్లుడు పైడిరాజుని పెంచుకుంది అమ్మ. చక్కని చుక్కలాంటి నాగమణి మీద పైడిరాజు మనసు పడ్డాడు. ఆహా, కాదు కాదు, నాగమణే పైడిరాజును పడేసి పుస్తె కట్టించుకుందని గిట్టని వాళ్ల మాట. ఫ్యాన్సీ సామాన్ల టోకు వ్యాపారం చేసే పైడిరాజు తరచూ కలకత్తా వెళ్ళేవాడు. అతడలా వెళ్ళగానే రాజాం నుంచి ఓ బస్సు ప్రొప్రైటర్ నాగమణి ఇంటికి వచ్చేవాడని విజయనగరం నుంచి పార్వతీపురం దాకా కథలు కథలే. నాగమణి వాటిని పట్టించుకుంటుందో లేదో తెలీదుగాని తనకి నచ్చినట్లు బతికేది. చూసిన కొద్దీ చూడబుద్దేసే అందం ఆవిడది. మనిషి తెల్లగా చిక్కటి పాలల్లో ముంచి తీసినట్టుండేది. ఒంటి నిండా నగలు, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళద్దాలు దాటి చెంపల దాకా విస్తరించిన కళ్ళల్లో వాటి ధగధగలు కనిపించేవి. పడగ విప్పి పాకే పాములాగా పాపిటి చేను, ఉంగరాల తలకట్టు మీద ఓ వైపు నెలవంక, మరోవైపు సూర్యుడు, మొహాన్ని పక్కకి తిప్పుకున్నప్పుడు సైతం నాగమణి నవ్వుల్ని జడలో చూపించే నాగారం, జడను విరిసినప్పుడల్లా నవ్వుల తాళం వేస్తూ జడగంటలు, అట్ల తద్ది ఉయ్యాల మీద అమ్మాయిలాగా ఊగే చెవుల జుంకాలు, ముక్కు నత్తు, శంఖం లాంటి మెడ చుట్టూ కట్లకాసుల పేర్లు, పొళ్ళ నెక్లెసులు, పొడుగాటి చేతులకు కంకణాల్లాంటి గాజులు, బుట్ట చేతుల పట్టురవిక అంచుల్ని వాటేసుకునే జబ్బల వంకీలు. ఇద్దరు పిల్లల తల్లివైనా నీకు పొట్టరాలేదు నాగమణి, ఈ మువ్వల వడ్డానం చూడు మాటి మాటికి జారిపోతుంది అంటూ చేబదుళ్ల కోసం వచ్చిన వాళ్ళు శీల బిగించేవారు. ఆ రోజు తెల్లవారగట్ల నాగమణికి ఇవేవీ గుర్తుకు రాలేదు. అడవిలో అమ్మ అంటే ఎవరికి పుట్టావురా కొడకా సామెత గుర్తుకొచ్చింది. అప్పుడు నాగమణి విజయనగరం రైల్వే స్టేషన్లో విశాఖపట్నం రాయ్పూర్ ప్యాసింజర్లో కూర్చుంది. పార్వతీపురానికి హాయిగా బస్సులో వెళ్ళొచ్చు. విజయనగరం బస్టాండ్ తమ ఇంటి దగ్గరే. ఇక్కడ ఎక్కితే తిన్నగా బెలగాం సెంటర్లో దిగొచ్చు. కానీ నాగమణికి బస్సులో వెళ్ళటం ఇష్టం లేదు. నోటితో అనకపోయినా బస్సుల వాళ్ల చూపులు మహా చెడ్డవి. రాజాం బస్సు ప్రొప్రైటర్ గారి తాలూకా అంటూ వినబడకుండానే చెవులు కొరుక్కుంటాయి. అందుకే పార్వతీపురం బెలగాం స్టేషన్కి ట్రైన్ టికెట్టు తీసుకుంది. బెలగాం తన పుట్టిల్లు. అగ్రహారం వీధి చివర చెరువు దగ్గర గుడిసెలో చీకటి వేళ పుట్టిందట. చాలాసేపటి వరకు ఏడవకపోతే చచ్చిపోయిందనుకున్నారట. పుట్టింటికి దూరం కావలసినొచ్చినప్పుడు మాత్రం నాగమణి చచ్చిపోయింది. చాలా ఏడ్చింది. ఏడ్చే వాళ్ళకి లోకం మరింత ఏడ్పిస్తుందని అర్థమైన తర్వాత కంటతడి పెట్టడం మానుకుంది. మరొకరికి కన్ను కుట్టేలాగా బతకటం నేర్చుకుంది. ఆ బతుకు ఎలాంటిదైనా భరించింది. ఎంత కాదన్నా తనకి మనసుంది. ఆ రోజు ప్యాసింజర్ ట్రైన్లో కూర్చున్నప్పుడు ఆ మనసు పైకి తేలింది. అందులో కన్నతల్లి నూకాలు కనిపించింది. నూకాలు చలాకీగా ఉండేది. చకచకా మాట్లాడేది. వయసులో ఉన్నప్పుడు పొలాల్లో కూలి పనులకు వెళ్ళేది. శక్తి సన్నగిల్లాక నాలుగిళ్లల్లో పాచి పనులు చేస్తూ పొట్టపోసుకునేది. పార్వతీపురం టౌన్లో మూకీ సినిమాలు ఆడుతున్న రోజులవి. జనం ఎగబడేవారు. బెలగాం నుంచి జట్లు జట్లుగా టూరింగ్ హాల్కి నడుచుకుంటూ వెళ్ళేవారు. వారిలో నూకాలు కూడా ఉండేది. ఓ కంట తెర మీద ఆడే బొమ్మల్ని చూస్తూనే మరో కంట అచ్చం తెర మీద బొమ్మలా తెల్లగా అందంగా ఉండే ఒక ఆయన్ని రెప్ప వేయకుండా చూసేది నూకాలు. అతగాణ్ణి ఆచారి అనేవాళ్లంతా. ఆచారి తెరమీది బొమ్మల కథను తెలుగులో చెప్పేవాడు. గొంతులు మార్చి తెగ నవ్వించేవాడు. పద్యాలు చదివేవాడు, పాటలు పాడేవాడు. కొన్నాళ్ల తరువాత టూరింగ్ టాకీస్ బరంపురం వెళ్ళిపోయింది. అప్పుడే నూకాలు నెలతప్పింది. ఆచారితో తిరిగిన ఫలితమని చెప్పుకున్నారు. నూకాలు తల్లి పోలమ్మ మొత్తుకుంది. కూతురికి నాటు మందులిప్పించింది. కడుపు పోలేదు కానీ ప్రసవం నాడు పీకల మీదకొచ్చింది. బిడ్డని బలవంతంగా లాగాల్సి వచ్చింది. నడి రాత్రి పుట్టిన పిల్ల చాలాసేపటి వరకు ఏడవలేదట.
దరిద్రం వదిలిపోయిందనుకుంది పోలమ్మ. పెంట మీద పారేయాలనుకుంది. అప్పుడు పసిగుడ్డు కెవ్వుమంది. తెల్లారిన తర్వాత వెలుగులో చూస్తే పిల్ల తెల్లగా మల్లె పువ్వులాగా ఉంది. ఆట బొమ్మను విడవలేని అమ్మాయిలాగా కూతుర్ని గుండెలకు హత్తుకుంది నూకాలు. ఆ రోజు నాగుల చవితి. తమ గుడిసె ఎదురుగా ఈశ్వరుడి కోవెల కోనేటి గట్టు మీద పుట్టల్లో జనం పాలు పోస్తున్నారు. నూకాలు అది చూసింది. నాగమయ్యకి దండం పెట్టుకుని పిల్లకి నాగమణి అని పేరు పెట్టుకుంది. కొన్నేళ్లకి నూకాలికి మేనబావ ఎల్లయ్యతో పెళ్ళైంది. అతడికి నాగమణి అంటే పడేది కాదు. చీటికి మాటికి చిరుబురుమనేవాడు. నాగమణిని ఎడం పెట్టాలని, ఎవరికైనా ఇచ్చేయాలని అనుకునేవాడు. నూకాలు ఒప్పుకుంది కాదు. ఆమెకు ఇద్దరు కొడుకులు పుట్టాక తమ్ముళ్లను ఎత్తుకుని ఆడించే పని నాగమణి చూసుకునేది. ఇంకొంచెం పెద్దయ్యాక నూకాలు వెంట అగ్రహారం వీధి ఇళ్లల్లో పనులకు వెళ్ళేది. అలాంటి రోజుల్లోనే సంక్రాంతి వచ్చింది. బేల్గాం నాగ్పూర్ రైల్వేలో గార్డుగా పనిచేసే సూరిపంతులు బెలగాం వచ్చాడు. అప్పుడు ఆయన జబల్పూర్లో ఉండేవాడు. బెలగాం అగ్రహారం వీధిలో సొంతిల్లు. తండ్రి ఏనాడో పోయాడు. కొడుకు దగ్గర మడి ఆచారం కుదరవంటూ తల్లి బెలగాంలోనే ఉంటుంది. సూరీపంతులు భార్య ఆర్భకం మనిషి. దానికి తోడు కవల పిల్లలు. తనది చూడబోతే గార్డు ఉద్యోగం, ఇంటి పట్టున ఉండని డ్యూటీలు. ఇద్దరు పిల్లలతో భార్య చూసుకోలేకపోతుంది. పనిపిల్ల కావలసి వచ్చింది. సూరీపంతులు నాగమణిని చూశాడు. తనకి చిన్నప్పటి నుంచి బాగా తెలిసిన నూకాలుకి ఎల్లైకి నచ్చ చెప్పాడు. డబ్బులు ఇచ్చాడు. నాగమణిని తనతో జబల్పూర్ తీసుకువెళ్ళాడు. సూరీపంతులు మంచి మనిషి. నాగమణిని కన్న కూతుర్లాగా చూసుకునేవాడు. అమ్మాయికి తెలుగు చదవటం రాయటం నేర్పాడు. కానీ నాగమణి ఇమడలేకపోయింది. పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లయింది. కారణం సూరీపంతులు గారి భార్య పరమ గయ్యాళి. ఆవిడతో వేగలేక నాగమణి చాలాసార్లు పార్వతీపురం పారిపోవాలనుకుంది. కుదరలేదు. ఓసారి తెగించింది. ఓ రాత్రివేళ సూరీపంతులు లైన్ మీద వెళ్ళినప్పుడు నాగమణి ఏదో రైలెక్కింది. అది కాస్త బెనారస్ చేరుకుంది. దారి తప్పి ప్లాట్ఫామ్ మీద ఏడుస్తున్న నాగమణిని అమ్మ కంటపడింది. బెనారస్ నుంచి విజయనగరం చేరుకుంది. ఎదిగిన తర్వాత కోవెల వీధి గుంటగా కుర్రాళ్లకు కంటపడింది. పార్వతీపురం వెళ్ళాలని, అమ్మని చూడాలని చాలాసార్లు ఆశపడింది నాగమణి. కానీ అమ్మ బిగించిన అష్ట దిగ్బంధనం నుంచి ఆమె బయటపడలేకపోయింది. ఆ తర్వాత కొన్నాళ్లు పైడిరాజు, ఇంకొన్నాళ్ళు రాజాం బస్సు ప్రొప్రైటర్ ఎవరో ఒకళ్ళు అడ్డుపడుతూనే వచ్చారు. దానికి తోడు సమాజం తన ముఖానికి అడ్డంగా తలుపులు వేస్తూ వచ్చింది. బెలగాం వెళ్తే ఓ పూట కూడా ఉండమని అనేవాళ్లు కానీ, ఉన్నావా తిన్నావా అని అడిగేవాళ్లు కానీ కనిపించరు. అయినా సరే బెలగాం వెళ్ళాలని పుట్టుకనిచ్చిన తల్లిని, పుట్టి పెరిగిన వీధిని చూడాలని నాగమణి చాలాసార్లు అనుకుంది. చాలా కాలం వీలు పడలేదు. తెలిసిన వాళ్ల ద్వారా కన్నతల్లి కబురు పెట్టేది. ఆమె రాక కోసం ఎదురు చూసేది. ఎల్లయ్య వద్దనేవాడు. నూకాలు మాత్రం విజయనగరం వచ్చేది. నాగమణిని చాటుగా కలుసుకునేది. కాలక్రమంలో నాగమణి ఊహించని మార్పులు చూసింది. చాటుగా తన గురించి 1.25 లక్ష అనుకునే సమాజం ఇప్పుడు ఎదురుపడితే రెప్ప వేయకుండా తన వైపే చూస్తుంది. ఒంటి మీద బంగారం బరువుని ఊహల్లోనే తూకం వేస్తుంది. అది చాలు అనుకుంది నాగమణి. రాయపూర్ ప్యాసింజర్ పార్వతీపురం బెలగాం స్టేషన్లో ఆగింది. బండి దిగిన నాగమణి స్టేషన్ బయట గాలిబాబు రిక్షాలో కూర్చుంది. అగ్రహారం వీధికి వెళ్ళమంది. రిక్షా అగ్రహారం వీధిలో మూడిళ్ళు దాటగానే ఒరేయ్ గాలిబాబు అని కేక వినిపించింది. వీధిలో పిల్లలంతా సూరితాత సూరితాత అని పిలుచుకునే సూరిపంతులు తన ఇంటి అరుగు మీద వాలు కుర్చీలోంచి ఆగమంటూ సైగ చేశాడు. ఆయన ఇద్దరు పిల్లలు ఎక్కడెక్కడున్నారో ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. భార్య చనిపోయింది. పుట్టి పెరిగిన గడ్డ మీద మమకారం పోక రిటైర్మెంట్ తర్వాత బెలగాంలోని తాతల నాటి ఇంట్లో ఒంటరిగా కాలక్షేపం చేస్తున్న సూరిపంతులు వీధిలోకి వచ్చి వెళ్లే ముఖాల్ని పలకరిస్తూ ఉంటాడు. అందరూ మంచివాళ్లేరా, పరిస్థితులే మహా చెడ్డవి అంటూ విడిపోయిన వాళ్ళని కలిపేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. సూరిపంతులు కేక విని గాలిబాబు ఆగాడు. ఆగి, మా నూకాలు పెద్దమ్మనేదా, ఆవిడ కూతురు నాగమణి ఇంజినారం నుంచి వచ్చిందండి అన్నాడు. అలాగా అంటూ సూరిపంతులు రిక్షాలోని మనిషిని చూశాడు. అరుగు దిగాడు. నువ్వేనటే నాగమణి, పోల్తీ పట్టలేకపోయాను సుమీ. ఒరే గాలిబాబు, రిక్షాలోని సామాన్లు ఇంట్లో పెట్టు అంటూ సూరిపంతులు నాగమణిని తన ఇంట్లోకి రమ్మన్నాడు. ఆ తర్వాత వీధి చివర గుడిసెలో ఒంటరిగా బతుకుతున్న నూకాలును రిక్షాలో తన ఇంటికి తీసుకురమ్మంటూ గాలిబాబు చేతిలో డబ్బులు పెట్టాడు. రిక్షా తిరిగి వచ్చేలోగా నాగమణి తన జీవితాన్ని నాలుగు ముక్కల్లో ముగించింది. కాలముందే మహా చెడ్డది అని నిట్టూర్చాడు సూరిపంతులు. నిట్టూర్చి భర్తని ఇద్దరు కొడుకుల్ని కోల్పోయి ముసలి కాలంలో నూకాలు ఎంత దుర్భరంగా గడుపుతుందో చెప్పాడు. అన్నట్టు నాగమణి, ఇప్పుడు నువ్వు మీ అమ్మని చూసినా అది నిన్ను చూడలేని స్థితి. కళ్ళల్లో అంతర్కుసుమాలు. ఆపరేషన్ చేయించాలి అన్నాడు సూరిపంతులు. అంతలో గాలిబాబు రిక్షా వచ్చింది. నూకాలును రెండు చేతులతోనూ ఎత్తుకుని అరుగు మీద కూర్చోబెట్టాడు గాలిబాబు. తల్లి కూతురు ఒకరినొకరు పట్టుకుని ఏడ్చారు. సూరిపంతులు గారి డబ్బు సహాయంతోనే బతుకుతున్నానంది నూకాలు. శూన్యంలో తడుముకుంటూ ఆయన పాదాలకి నమస్కరించబోయింది. సూరిపంతులు ఎడంగా జరిగాడు. గాలిబాబు కళ్ళు తుడుచుకున్నాడు. సాయంత్రం ప్యాసింజర్లో మా అమ్మని విజయనగరం తీసుకెళ్తాను బాబు, నా కాడే ఉంచుకుంటాను.
కళ్ళు బాగు చేయిస్తాను, అందాక ఇక్కడుండొచ్చా అంది నాగమణి. ఎంత మాట నాగమణి అంటూ మొత్తం ముగ్గురికి ఎసట్లో బియ్యం పొయ్యటానికి వెళ్ళాడు సూరిపంతులు. అడవిలో అమ్మ అంటే ఎవరికి పుట్టావురా కొడకా సామెత నాగమణి జ్ఞాపకాల్లో నుంచి శాశ్వతంగా చెరిగిపోయింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.